అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ విద్యార్థి యువజన జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు రాయపాటి జగదీష్. ముఖ్యమైన ప్రజలు ఒకటే గమనించాలి, ఈరోజు స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రకాశం జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ కొన్ని ఏరియాల్లో చెకింగ్ల పేరుతో స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. జాగ్రత్తగా ఉండాలి ప్రజలారా. ఎందుకంటే 2000 రూపాయలు 3000 రూపాయలు ఓటు అమ్ముకొని ఈరోజు మరి స్మార్ట్ మీటర్లు తీసుకొని తెచ్చుకుని పెట్టుకునే పరిస్థితి మన ప్రజాప్రతినిధులు కల్పిస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా మీరు ఒకటి గమనించాలి, ఈరోజు స్మార్ట్ మీటర్ ఎందుకు? అమెరికా, జర్మనీ, లండన్, మరి దుబాయ్ ఇలాంటి ప్రదేశాల్లో స్మార్ట్ మీటర్లు ఉన్నాయని చెప్పి నరేంద్ర మోడీ గారు, ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మరి ఈ భారతదేశంలో కూడా స్మార్ట్ మీటర్ల పేరుతో అదానికి వేల కోట్ల రూపాయలు అప్పగించడం వల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, రాజస్థాన్లో స్మార్ట్ మీటర్లు పెడితే భారీ ఎత్తున నిరసన ప్రదర్శన చేసి అసెంబ్లీని కూడా ముట్టడిచ్చే పరిస్థితి వచ్చింది. ఎందుకు? ఆడ బిల్లులు ఎక్కువైపోయింది. ఇప్పటికీ కరెంటు సబ్ఛార్జీల పేరుతో దాదాపుగా ఉచితంగానే ఏమీ లేని, గతంలో 60 రూపాయలు సబ్ఛార్జీలు ఉండేది, 70 రూపాయలు ఉండేది, 100 రూపాయలు ఉండేది. ఇప్పుడు చూడండి సబ్ఛార్జీలు ఎంత, 500 నుంచి 1000 రూపాయలు. మనం వాడుకున్నా వాడుకోకపోయినా కరెంటు సబ్ఛార్జీలు కడుతున్నాం. సరే, ఈరోజు కొంతమంది టెక్నాలజీ పెరిగింది. ఎక్కడ టెక్నాలజీ పెరిగింది? ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో పేదరికం అంతే ఉంది. టెక్నాలజీ ఎక్కడ పెరగల. కావాలని చెప్పి ఈరోజు చాప కింద నీరులాగా ప్రజల జోబులకి చిల్లులు పెట్టడానికి ఈరోజు ఖచ్చితంగా ఈ స్మార్ట్ మీటర్ని వ్యతిరేకించాలి. అయితే ప్రజలకు ఒక గమనిక, స్మార్ట్ మీటర్లు మనకు తెలియకుండా మరి పెట్టడానికి లేదు. ఫస్ట్ మనకు నోటీస్ ఇవ్వాలి, మీకు స్మార్ట్ మీటర్ ఇస్తున్నామని. మనం వ్యతిరేకిస్తే ఖచ్చితంగా పాత మీటరే కంటిన్యూ చేస్తారు. ప్రజలు ఒకసారి ఆలోచించాలి. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ఈరోజు ఏదైతే మనం మరి సెల్ ఫోన్ ఉంది, ఫోన్ మాట్లాడుతున్నాం, బిల్లు కట్టలేదా, కట్ అయిపోయింది. అంటే ఈరోజు డిష్ బిల్లు ఉందనుకో కట్ చేస్తారు. అయితే కట్ చేసిన తర్వాత కేబుల్ నెట్వర్క్ కూడా అయినా ఫోన్ చేయగానే వచ్చి ఇస్తారు. ఇక్కడ అలా ఉండదు. ఇక ఎక్కడ ఉంటుంది? డైరెక్ట్గా ప్రైవేట్ సెక్టార్లో ఉంటుంది. నీ మీటరు, నీ యొక్క స్మార్ట్ మీటర్లో ఒక చిప్పు పెడతాడు. ఆ చిప్పు కరెంట్ ఏఈ దగ్గర ఉన్నదో, కరెంటు డిఈ దగ్గర ఉన్నదో, కరెంటు మ్యాన్ దగ్గర ఉన్నదో, ఏడుంటుంది? చిప్పు దగ్గర ఉంటుంది. నువ్వు డబ్బులు 500 1000 రూపాయలు కొడితే అప్పుడు నీకు పడింది. అంటే దేశం అభివృద్ధి అని చెప్పి ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది. మరి కొత్తగా స్మార్ట్ మీటర్ల పట్ల అదానీకి కేవలం కాంట్రాక్టర్ కొన్ని వేల కోట్లు దోచిపెట్టడానికి ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ మీటర్లు తీసుకుని వచ్చారు. కొన్ని ఏరియాలు, కొన్ని రాష్ట్రాలు అయితే స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించారు, ఆ రాష్ట్రాల్లో చేయాల. ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎవరికి అనుకూలమైతేనే చేయండి, స్మార్ట్ మీటర్లు వ్యతిరేకమైతే వద్దని చెప్పడం వల్ల ఈరోజు విద్యుత్ శాఖ అధికారులు వచ్చి పెట్టడానికి కూడా వీల్లేదు. కాబట్టి నోటీసులు ఇస్తారు. ఖచ్చితంగా ప్రజలు ఒకటి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి స్మార్ట్ మీటర్ పెట్టుకుంటే ఇక మీకు కరెంటు బిల్లు కట్టడం తప్పితే మరి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు వాళ్ళకి తెలియదు.
ఎందుకంటే 200 మంది 200 యూనిట్లు అన్నారు ఎస్సీ ఎస్టీలకి. ఒక గంటలో 200 యూనిట్లు అయిపోతాయి రేపు స్మార్ట్ మీటర్లు. ఎందుకంటే ఈరోజు నెట్ ఉంది, మొబైల్ నెట్ ఎంతలోకి అయిపోతుంది? 20 రూపాయలు కడితే ఒక్క నిమిషం, 30 రూపాయలు కడితే 5 నిమిషాలు. అట్లానే 200 యూనిట్లు అంటాడు. మీరు కూడా అంటే ఉచితంగా ఇచ్చే ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా కరెంటు బిల్లు కట్టే పరిస్థితి తేటానికి వీళ్ళు పూనుకున్నారు. ప్రజలారా, ఇప్పుడైనా గమనించండి, ఈ స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించండి. దాంట్లో విద్యార్థి యువజన చేసే తరపున మాకు ఉద్యమానికి మేము కూడా మద్దతు ఇస్తామని తెలియజేస్తూ అందరూ కూడా నమస్కారం తెలియజేస్తాం.
అన్న బాగా చేశాడు.